ప్రజల తరపున పోరాటం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. రోడ్డు ఎక్కబోతున్నారు ఆరు నెలల తర్వాత. ప్రతిపక్షంలోకి వచ్చి ఆయన ఆరు నెలలు అయింది, అధికారం పక్షంలోకి టీడీపీ వచ్చి కూడా ఆరు నెలలు అయింది. ప్రజా వ్యతిరేకత ఈ ఆరు నెలల పాటు Chandrababu నాయుడు గారు ఏం చేశారు, ప్రజలకి ఇచ్చిన హామీలను ఎంతవరకు నిలబెట్టుకున్నారు, ఏం చెయ్యాలి ఏం చేయలేదు, ఇవన్నీ మొత్తం నిలబెట్టి కడిగేయాలనుకుంటున్నారు రోడ్డు మీద జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తాడో పేడో తేల్చుకోవడం అంటే ఒక పక్క Jagan ని అరెస్ట్ చేయడానికి, లేదంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి కేసులు పెట్టాలి, ఆయన ఎలా ఇరికించాలి అనడానికి సర్వశక్తులు ఒడ్డుకు ఒడ్డుతోంది కూటమి ప్రభుత్వం. ఒక పక్క రేషన్ బియ్యం అనో, లేదంటే పోర్టులు సెజ్జుల్లో వాటాలు తినేశారనో రకరకాల కారణాలు. ఓకే, అవన్నీ ఆరోపణల వాస్తవాలా అనేది తర్వాత సంగతి. కానీ ఏదో రకంగా ముందు కేసులు పెట్టాలి, ఆయన లోపలెయ్యాలి అనేది. నిజంగా రేపు ఆయన రోడ్డు ఎక్కబోతుంటే కనుక ఇది జరిగితే, అది ఇప్పుడు ఒకప్పుడు Chandrababu నాయుడు ఎలా అయితే ప్రజల్లో ఉండగా అరెస్ట్ చేసి ఆయన తీసుకెళ్లారో పోలీసులు వచ్చి, అలాగే Jagan కూడా రోడ్డు మీద ఎక్కి ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తుండగా కూడా ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లే సీన్ ఏమన్నా చూడబోతున్నామా? అదే కనుక జరిగితే, అందుకే ఇమీడియట్గా ఆయన ముందు జిల్లాల పర్యటన సంక్రాంతి తర్వాత జనవరి మూడో వారంలో ముందని ఒక ప్రకటన చేసి, తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఈ నెల నుంచే అర్జెంటుగా ప్రజా సమస్యల మీద ఆయన ఆరు నెలలు అయిపోయింది కాబట్టి పోరాటం చేసేస్తానని చెప్పి మళ్ళీ ఇమీడియట్గా ఆయన కూడా చాలా వేగవంతంగా బరిలో దిగేశారు. మరి ఆయనకు కూడా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందో, ఆయన మీద కేసులు పెట్టబోతున్నారు, అరెస్ట్ చేయబోతున్నారు అనేది. ఇంట్లో కూర్చుని ఇంట్లో ఉన్నప్పుడు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తే అది పెద్దగా ప్రజల్లో ఏం రాదు కాబట్టి, ఒకప్పుడు Chandrababu ఎలా అయితే ఉన్నారో అలాగే ఈయన కూడా ప్రజల్లో ఉండగా అరెస్ట్ అయితేనే ఒక సింపతినో లేదంటే ప్రజల్లోంచి ఒక ఉద్యమం వస్తుందని ఏమన్నా ఆలోచిస్తున్నారు ఏమో. ఏది ఏమైనా తాడో పేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే చాలా ఇమీడియట్గా నిన్నటి వరకు సైలెంట్గా ఉన్న Jagan సంక్రాంతి తర్వాత బయటకు వస్తారని ముందు ఒక ప్రకటన చేసిన Jagan ఇప్పుడు ఇమీడియట్గా బయటకు వచ్చేసి జనాల్లో కలవాలని అనుకుంటున్నారు, జనంతో మమేకం అవ్వాలనుకుంటున్నారు, ఒక పెద్ద పోరాటానికే సిద్ధమయ్యారు. మరి ఆ పోరాటం వెనక అసలు ఆరాటం ఏంటి? ప్రభుత్వం దాన్ని సజావుగా సాగనిస్తుందా, లేదంటే ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేసి లోపలేసే ప్రయత్నం ఏమన్నా జరగబోతుందా? అది సక్సెస్ అవుద్దా లేదో చూద్దాం.